అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని మాజీ ఎమ్మెల్యే ఎస్సీవీ నాయుడు ఆధ్వర్యంలో యోగా దినోత్సవం నిర్వహించారు. యోగా మాస్టర్ ఆధ్వర్యంలో యోగాసనాలు వేసి ధ్యానం చేశారు. యోగా మనిషిని, సమాజాన్ని ఉన్నత స్థితిలో నిలిపే సాధనమని, అందుకే ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యోగా దినచర్యలో భాగస్వామ్యం చేయాలని పిలుపునిచ్చారని ఎస్సీవీ నాయుడు అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా శ్రీకాళహస్తిలో మాజీ శాసనసభ్యులు ఎస్సీవీ నాయుడు ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టారు. ఎస్సీవీ నాయుడు మాట్లాడుతూ యోగా అనేది మానసిక శారీరక కలయికతో ప్రశాంతమైన దృఢత్వం ఇస్తుందని, తద్వారా ఆరోగ్యకర సమాజం ఏర్పడుతుందని, దీనికోసమే ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజల జీవన దైనందిక జీవితంలో యోగా భాగస్వామ్యం కావాలని కోరారు.
కోసం ఏమేం చేయాలో అవన్నీ చేయించాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రిదే కదా అని మనం అడుగుతుంటాం. కాబట్టి ఇక్కడ అదే బాధ్యతగా తల్లిదండ్రులు అంటే మన మోడీ గారు అయితేమి, చంద్రబాబు నాయుడు అయితేమి, మంత్రులు అయితేమి, దేశంలో ఉండే ప్రముఖులైతేమి, ఎంతో మంది మహానుభావులు, ఋషులు, విద్యావేత్తలు, సైంటిస్టులు అందరూ కూడా మన భవిష్యత్తు ఎట్టుండాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం కొన్ని దేశాల్లో ఎంతో కష్టపడి నిర్మించుకున్నటువంటి అన్నిటినీ కూలదోసుకొని ఒకరికొకరు కక్షతో, కార్పణ్యాలతో ఒకరినొకరు దోచుకోవాలనేటటువంటి పరిస్థితుల్లో లోకం అల్లాడుతూ ఉంటే, మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం మన ఇండియా నుంచి, మన ఆంధ్ర నుంచి మనం ఏం చేస్తే ఈ లోకం సుఖ సంతోషాలతో ఉంటుంది. ఎంతో మంది పాపం ఇక్కడి నుంచి చదువు కోసం పోయిన విద్యార్థులు, ప్రపంచ దేశాల నుంచి చదువు కోసం వచ్చిన విద్యార్థులు అందరూ కూడా అల్లాడుతా, కుటుంబాలు అల్లాడుతా ఇది చేస్తూ ఉంటే ఈ మానసిక వేదన మనం ఎట్ట నిలపగలుగుతామని మనందరం కూడా ఆలోచించాలి. ఇకపోతే ఈ ఆలోచనలతో మన వాళ్ళు ముందుకు తీసుకొని పోయేటటువంటి మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు ఇస్తూ, మనందరం కూడా బాధ్యతగా వారు చెప్పిన బాటలో నడుస్తూ, ఎందుకంటే ఇదంతా కూడా మనకి జన్మ వచ్చిందే కర్మతో, పాపాలతో, ఇవన్నీ మనం కడుక్కున్నాం. మనం ఎట్లయినా సరే.
జాయింట్ దగ్గర తొడ భాగం థైస్లో ఉండే నర్వస్ మజిల్స్ మనకు పనిచేస్తుంది అనమాట. బాగా ఆడించండి. దీనివల్ల ఉపయోగం ఏంటి? లేడీస్కి అయితే గైనిక్ నర్వస్. జానుశిరాసనం చేస్తుంటాము, రెండు నాడులు సమాంతరంగా వచ్చేదానికి ఒక అవకాశం ఉంటుంది. Up, answer, inhale, exhale, down, వెనక్కి వచ్చి ఇన్హేల్ చేసుకునేసి ముందుకు పోయి టచ్ చేసాం.